హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ వచ్చేసి మా ఊర్లో బోనాల పండుగ రోజు తీసిన వ్లాగ్. పోస్ట్ చేయడం కొంచెం డిలే అయింది, పిల్లలతో అస్సలు అవ్వట్లేదు. మా ఊర్లోనైతే బోనాల పండుగ మస్తు అవుతుంది, మస్తు అంటే మస్తు అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఎక్కువ సిటీలో, నాకైతే సిటీలో బోనాల పండుగ మా ఓన్ హౌస్లో చేసుకున్నా నాకు అంత సాటిస్ఫాక్షన్ అనిపించదు. కానీ మా ఊర్లో బోనాల పండుగనైతే మస్తు అనిపిస్తుంది. ఇంకా మా చెల్లె నేనైతే ఆషాఢ మాసం అయిపోగానే శ్రావణ మాసంలో లాస్ట్ అమావాస్య ముందు వారం రోజు చేస్తారు మా ఊర్లో. ఇంకా ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఇంకా నేను మా చెల్లె కౌంట్ చేసుకుంటూ ఉంటాను డేట్స్. ఇంకా బోనాల పండుగ రోజు ఇంకా వంట కోసమని మా చెల్లె చూడండి అన్నీ కట్ చేసి పెట్టేసింది ఆల్రెడీ. మటన్ కూడా వాష్ చేసి పెట్టింది ఇంకా లేట్ అవ్వకుండా ఉండడం కోసమని. ఇంకా నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి ఇంకా చెల్లె అన్నీ రెడీ చేసి పెట్టింది. ఇంకా నేనేమో మటన్ తాలింపు వేద్దామని వేస్తున్నా. ఈరోజు ఫుల్ వ్లాగ్ చూడండి ఖచ్చితంగా, ఏది మిస్ అవ్వకుండా మస్తు ఉంటుంది. ఇక ఆల్రెడీ తాలింపు వేసేసిన కదా, కడిగి పెట్టిన మటన్ కూడా వేసేసిన. చెల్లె మటన్ ఫ్రై అయితే బాగుంటుంది అక్క అన్నది. ఇంకా మటన్ చెల్లెకి మటన్ ఫ్రై కావాలన్నది అనేసి మటన్ కుక్కర్లో వేసి ఉడకబెట్టేసిన. ఇంకా మటన్ ఫ్రై కూడా చేయాలి. కాకపోతే మటన్ కర్రీ కూడా 1.5 కేజీ దాకా ఉంది కదా, కర్రీ కుక్కర్లో వండితే బాగుంటుంది అని అంటే ఇంకా మా డాడీకి ఏమో కుక్కర్లో వండితే పెద్దగా ఇష్టం ఉండదని చెప్పేసి ఇంకా డాడీ కోసం అని గిన్నెలోనే పెట్టి వండిన, కొంచెం లేట్ అయినా పర్వాలేదు అనేసి. ఇంకా మటన్ ఫ్రై కోసం ఆల్రెడీ మటన్ ఉడికిందని చెప్పిన కదా, ఇంకా తాలింపు వేసేసిన. అది దగ్గరికి అయిపోవాలి, అందులో ఉన్న వాటర్ మనం తీసేయాల్సిన అవసరం లేదు, అదే బాగుంటుంది. ఇంకా వాటర్ అంతా ఎగిరిపోయినాక లాస్ట్కు కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, కానీ సూపర్ ఉంటుంది. ఇంకా మటన్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇంకా మా చెల్లెని కొత్తిమీర కట్ చేసింది కదా అంటే దానికి దెబ్బ దెబ్బ పని అయిపోవాలి, ఫాస్ట్ పని అయిపోవాలని చెప్పేసి పెద్ద పెద్ద ఆకులతో కట్ చేసింది. చిన్నగా కట్ చేయంటే పెద్దగా ఉంటే మాత్రం తినరా అని ఇంకా పంచలేస్తుంది. పక్కనే ఉంది కదా వీడియో షూట్ చేసేది మా చెల్లె. ఇంకా మటన్ ఫ్రై అయిపోయింది, రసం కూడా పెట్టేసిన ఈ గ్యాప్లో. ఇంకా రసం అయిపోయింది. మా డాడీకి ఎన్ని కర్రీస్ అన్నీ ఉండని లాస్ట్కి రసం లేకపోతే మా డాడీ అస్సలే తినడు. ఇంకా ఇవన్నీ చేసిన దానికి అరే ఇంత కష్టపడ్డారు కదా అని అనడు, రసం చేయడానికి అంత బద్దకిచ్చిందా అని తిడతాడు అనేసి ఇంకా అందుకోసమని ఫస్ట్ రసం చేసిన. ఇక తర్వాత బగారా రైస్ కోసమని కట్టెల పొయ్యి మీద వండుదాం రా అంటే మా చెల్లె కట్టెల పొయ్యి మీద అయితే మళ్ళీ ఈ నుంచి అన్నీ మళ్ళీ మోసుకుపోవాలి, ఈడ అయితే వండేసేరాదు, నాటుకోడి కర్రీ కట్టెల పొయ్యి మీద వండుదు తీ అని చెప్పింది. ఇంకా మా డాడీ కూడా వచ్చేసరికి లేట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా బగారా రైస్ వండేసిన. మా డాడీ వచ్చేసిండు. ఇక నాటుకోడికి అవన్నీ కాపుతారు కదా, అదంతా నాటుకోడిని కోసుకొచ్చిర్రు, అంత పీకేసిర్రు, అదే బూరు వీకటం అంటారు కదా, బూరు వీకి దాన్ని అంతా కాపిండు, కాపి దానికి మంచిగా పసుపు వేసి కడిగిండు, మంచిగా నీట్గా వాష్ చేసి ఇస్తే ఇంకా నాటుకోడి కర్రీ కూడా చేసిన. డాడీ ఇది చేస్తుండే ఇంకా నా కట్టెల పొయ్యి మీదనే పూరీలు చేసేద్దామని నేను మా చెల్లి ఇద్దరము, అదే మా పాప నాతోటి కూర్చుంది, మా చెల్లేమో నేను పూరీలు చేస్తుంటే ఆమె కాలుస్తుంది పక్క పొంటి, ఆమెను క్లిప్ తీయలేదు. మా పాప కూడా నేను చేస్తాను నాతో పాటు కూర్చుంది. ఇంకా అన్ని వంటలు రెడీ అయిపోయినాయి, అందరం ఫ్రెష్ అయిపోయినాం. ఇంకా ఫస్ట్ మా అమ్మ అందరికి అన్నం పెడుతుంటే అయ్యో పూరీలు మర్చిపోయినావా అని చెప్పేసి ఇంకా పూరీలు వేసుకొని తిన్నాం. తెలంగాణలో ఏ పండగ అయినా ఇంకా కొన్ని చోట్లలో గారెలు ఎక్కువ చేసుకుంటారట, కానీ మా సైడ్ అయితే ఖచ్చితంగా ఊర్లలో, మా తెలంగాణలో మా విలేజ్ల సైడ్ అయితే పూరి ఉండాల్సింది ఏ పండగ. అది బోనాల పండగకు పూరీలు చేస్తారు. నాన్ వెజ్ ఉన్నదంటే పక్కాగా ఇక దసరా ముందు అన్నిటికి కూడా పూరీలు చేస్తారు. ఇంకా మా అమ్మ ఏమో ఇక్కడ భక్తి శ్రద్ధలతోటి మొక్కు కొబ్బరికాయ కొడుతుంది. ఎవరి గురించి మొక్కుతున్నావు అని మా చెల్లె పక్క నుంచి సెటైర్లు ఎత్తుంది. ఇంకా బోనాలు తీసుకెళ్దామని ఇంకా డప్పు చాటింపు చేసిర్రు బోనాలు తీసుకెళ్ళాలని. ఇంకా మా డాడీ నాకు బోనం ఎత్తిండు. మా చెల్లెని ఎత్తుకోమంటే అసలు ఎప్పుడు ఎత్తుకోరు మా ఇంట్లో, నేను ఒక్కదాన్నే ఎత్తుకుంటా. మా అమ్మ అప్పుడు ఎత్తుకుంది మేము చిన్నగా ఉన్నప్పుడు. ఇక నేను పెద్దగా అయిన దగ్గర నుంచి ఇంకా నేనే ఎత్తుకుంటున్నా. లాస్ట్ ఇయర్, అంతకుముందు లాస్ట్ ఇయర్ పాప కొంచెం చిన్నగా ఉంది, బాబు చిన్న పిల్లలు ఉన్నప్పుడు అప్పుడు నాకు కుదరలేదు కాబట్టి మా చెల్లి ఎత్తుకుంది. మా చిన్న చెల్లెన్న ఎత్తుకుంది కానీ మా పెద్ద చెల్లి అసలే ఎత్తుకోదు. ఇక్కడ చూడండి ఇంక అందరం బోనాలు తీసుకొని పోయి గుడికాడ పెట్టినాము. ఆ పెట్టినాక మా ఊర్లో ఎట్లుంటుందంటే పడి తీస్తారు అన్నీ ఒక్కసారి పెట్టినాక మనం తీసుకుపోయిన ఆ వేపాకులు అన్నీ తీసుకుపోయి గుడి పైన వేస్తారు. మళ్ళీ అందులోంచి మనం అందరం బోనం తీసుకెళ్ళింది అన్నీ పడి తీసి ఆ పడినంత మళ్ళీ ఒక దాంట్లో వేసి అమ్మవారి దగ్గర పెట్టి నమస్కారం చేసి మళ్ళీ ఆ తర్వాత పడిని మళ్ళీ కొంచెం కొంచెం మళ్ళీ మన బోనంలలో కూడా వేస్తారు. ఇక్కడేమో భారతీస్తుర్రు, భారతీయడం అనే అంటారు మా సైడ్ అయితే. ఇంకా మస్తు అంటే మస్తు అనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది. కరెక్ట్ బోనాలు ఎత్తుకుపోయే టైంకి వర్షం పడ్డది, మళ్ళీ బోనాలు తీసుకొచ్చే టైంలో మళ్ళీ వర్షం పడ్డది. ఆ మధ్యలో అక్కడ గుళ్ళో ఉన్నంతసేపు అయితే ఏం వర్షం పడలేదు, బాగా అనిపించింది. చాలా అంటే చాలా మస్తు ఒక పీస్ఫుల్గా అనిపించింది. అసలు అయినా కూడా ఊర్లల్లో ఆ సంభ్రమే వేరు, చిన్న పండుగ అయినా పెద్ద పండుగ అయినా. ఇంకా తర్వాత మా చెల్లె అసలు వీడియోలో కనబడతలేదంటే ఇంకా ఆమె మస్తు బిజీగా ఉంది, ఆమెనే వీడియోస్ తీసుకుంటుంది కాబట్టి ఇంకా ఆమెకు అసలు కుదరలేదు. ఇంకా నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.